హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక HMDA వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఇది ఎగ్జాక్ట్గా మహేశ్వరం దగ్గరలో ఉందండి. ఇది మహేశ్వరంలో ఉన్నటువంటి ఇది డబుల్ బెడ్రూమ్ అండి, అపార్ట్మెంట్స్. ఇంకో దీని పక్కకే వచ్చేసి ఇది స్కూల్ అండి. ఇది అంటే ఇది దీని అవతల సైడ్కి వచ్చేసి మనకు 100 ఫీట్ రోడ్ ఉందండి. మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా దీని బ్యాక్ సైడ్ ఉన్నామని చెప్పొచ్చు. ఈ కాంపౌండ్ వాల్ కనిపిస్తుంది కదా, ఇంకో ఇక్కడ నుంచి ఇదంతా HMDA venture ఇది. ఇక చూడండి, ఈ వెంచర్లోనే మనకి ఇప్పుడు దాదాపుగా ఒక 10 ప్లాట్స్ మనకి ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయండి. అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ప్లాట్సే. ఇంకా చూడండి, అండ్ ఈ వెంచర్కి అవతల సైడ్కి వెళ్ళి కూడా ఆల్రెడీ రోడ్ ఉంది. ఈ వెంచర్ రేరా అప్రూవ్డ్ HMDA venture ఇది. ఒకసారి చూడండి, 33 feet roads and 40 feet roads ఉన్నాయి. అండ్ ఆల్రెడీ వాటర్ కలెక్షన్ కూడా ఇచ్చేసిండ్రు, డ్రైనేజ్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా. వర్క్ మొత్తం కంప్లీట్ కాలేదు, కంప్లీట్ చేస్తున్నారు. అండ్ ఈ చుట్టుపక్కల కూడా అన్ని విల్లా ప్రాజెక్ట్స్ వచ్చినాయండి. అండ్ ఈ వెంచర్ నుంచి ఇక్కడ నుంచి కొద్దిగా దూరం పోయినాక ఒక వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్లో రేట్ వచ్చేసి 25,000 అట్లా చెప్తున్నారండి. బట్ ఈ వెంచర్లో మాత్రం చాలా రీజనబుల్గా ఉంది. రేట్ వచ్చేసి మనకి ఇక్కడ 17,000 చెప్తున్నారండి, నెగోషియేషన్ ఉంటుంది. ఇదంతా కూడా మహేశ్వరానికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది ఇది. ఒకసారి చూడండి, మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం కంప్లీట్ చేస్తారు ఆల్రెడీ. ఈ సైజులు వచ్చేసి 150 నుంచి మనకు 400 స్క్వేర్ యార్డ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది కనిపించేది మెయిన్ రోడ్డు, అక్కడ కనిపిస్తుంది కదా, ఒక్కసారి చూడండి. అది మెయిన్ రోడ్ అండి, అది 100 ఫీట్ రోడ్. ఈ 100 ఫీట్ రోడ్కి మనకు చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాం. ఇది ఇక్కడ నుంచి మలబార్ గోల్డ్ కానీ విప్రో కానీ ఇవి చాలా అంటే చాలా దగ్గర అండి. ఓన్లీ జస్ట్ ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఈ డబల్ బెడ్రూమ్ అవతల సైడే ఉంటాయని చెప్పొచ్చు ఈ కంపెనీస్ అండ్ స్కూల్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ నుంచి మనకు ఓవరాల్ కూడా ఒక 10 to 12 minutes డ్రైవ్లో రావచ్చండి ఇక్కడికి. ఇదంతా కూడా R1 జోన్లో ఉంటుంది, అంటే రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. కాబట్టి కన్స్ట్రక్షన్కి వీలయ్యే విధంగా అన్ని డెవలప్మెంట్స్ చేసిస్తారు మనకి. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో HMDA వెంచర్లో మహేశ్వరంలో పెట్టాలనుకుంటే ఇంతకంటే తక్కువ బడ్జెట్లో రాదండి. కాబట్టి ఇది బెస్ట్ ఛాన్స్ అని చెప్పొచ్చు.
ఇదే అండి నేను ఇందాక చెప్పినటువంటి మహేశ్వరం సెజ్ అని చెప్పాను కదా, అదే అండి ఇది. ఇందులో దాదాపు 200 ఎకర్స్ అన్నీ కూడా ఎలక్ట్రానిక్ కంపెనీస్ కోసము కేటాయించినటువంటి ల్యాండ్స్ అండి. ఆల్రెడీ మనకు దాదాపుగా దీంట్లో ఒక 50% కంపెనీస్ వచ్చేసినాయి, ఇంకా 50% రావాలి. ఇది మనకు మలబార్ గోల్డ్ వచ్చేసి ఇదే అండి కనిపించేది. ఇది విప్రో, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఇది మహేశ్వరం డిపో. ఇది ఇక్కడ ఫైర్ స్టేషను అండ్ ఇది స్కూలు. ఇదంతా కూడా బాగా కమర్షియల్ ఏరియా అండి. ఇదంతా కూడా ఒకసారి చూడండి. మనకి ఇప్పుడు ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసినా కూడా రెంట్ వచ్చేటువంటి అవకాశం ఉందండి బాగా. ఇది మహేశ్వరానికి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ అదేవిధంగా దీని చుట్టుపక్కల అన్నీ కూడా విల్లాస్ కూడా ఉన్నాయండి. ఒకసారి చూడండి, ఇది విల్లా కన్స్ట్రక్షన్ ఇక్కడ కనిపించేదంతా కూడా ఇది. కాబట్టి ఇలాంటి property ని వదులుకోవద్దండి. కాబట్టి ఇలాంటి ఛాన్స్ property ని మేము ముందుకు తీసుకురావడమే మా లక్ష్యం అండి. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.